శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే కూడా మీ అందరికీ వారాహి అమ్మవారి యొక్క అద్భుతమైన శక్తివంతమైన మంత్రాన్ని చెప్తామని తీసుకువచ్చానండి. మంత్రాన్ని చెప్పబోయే ముందుగా మీ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ అండి. వీడియో అనేది పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. ఎందుకు అంటే కనుక నేను మంత్రాన్ని ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి, మనం జపించేటువంటి సమయాన్ని బట్టి ఫలితం ఎలా ఉండబోతుంది అనే పూర్తి వివరాలనేది వీడియోలో క్లియర్గా తెలియచేస్తాను. అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అని మీకు ప్రతి వీడియోలో చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ అనేది ఎంతో మోటివేషన్గా ఉంటుందన్నమాట. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు నేను చెప్పబోయేటువంటి ఈ వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని మీరు ఖచ్చితంగా 3 సార్లు అయితే జపించవలసి ఉంటుందన్నమాట. మేము చెప్పగలము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే 108 సార్లైనా జపించుకోవచ్చండి. మనం ఏదైతే అంటే ఆ దేవుణ్ణి తలుచుకొని మన కష్టాన్ని ఎన్నిసార్లు చెప్పుకోగలిగితే మంత్రాన్ని అంత మంచి జరుగుతుందన్నమాట. ఒకవేళ మాకు చెప్పటానికి కష్టంగా ఉంది, మేము చెప్పలేకపోతూ ఉన్నాము, మాకు నోరు పలకటం లేదు అనుకునే వాళ్ళు 3 సార్లైనా కనీసం జపించవలసి ఉంటుంది. అలా కూడా మాకు రాదమ్మా అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఏదైనా ఒక బుక్ పెట్టుకొని ఆ పేపర్లో ఒక పేపర్ పైన 3 సార్లు కానీ 9 సార్లు కానీ మంత్రాన్ని రాయండి. చదివినా రాసిన మంత్రం అనేది అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. అయితే అలాగే ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడు జపిస్తారు అంటే కనుక ఖచ్చితంగా రాత్రి వేళ పడుకోబోయే ముందుగా జపించవలసి ఉంటుంది. మీకు ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పి ఉన్నామండి, కానీ మొదటిసారి చూసే వాళ్ళకి తెలియదు. అలాగే మళ్ళీ మళ్ళీ కామెంట్ అనేది చేస్తూ ఉన్నారు కాబట్టే మళ్ళీ చెప్తున్నాను. వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు ఎప్పుడూ కూడా రాత్రి వేళ జపించటం వలన మనకి వచ్చేటువంటి ఫలితాలు అనేటువంటివి చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. ఆ తల్లి ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే సంచరిస్తూ ఉంటుందట. అందుకే మనకి అమ్మవారి మంత్రాలు అనేవి రాత్రివేళ జపించండి అని మీకు ప్రతి వీడియోలో తెలియచేస్తూ ఉన్నాను. అలాగే మరికొంతమంది ఇంకా ఇంకా కామెంట్లు చేస్తున్నారు, వాళ్ళ వ్యాపారంలో అభివృద్ధి లేదని, వాళ్ళు చేస్తున్న పనిలో కలిసి రావటం లేదు అని కామెంట్ అయితే చేస్తూ ఉన్నారండి.
ఒక్కొక్కసారి మనకి ఎంత దైవానుగ్రహం ఉన్నా కూడా మనకి తెలియకుండా మన మీద ఏదైనా చెడు ప్రయోగం జరగటం వలన కానీ, మనకి తెలియకుండా ఎవరైనా మన పైన ఏదైనా చేతబడులు చేయటం వలన కానీ మనకి ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. అలాంటి వాటన్నింటినీ తొలగించేటువంటి గురువుగారైతే ఒకరు ఉన్నారండి. మాకు తెలిసినటువంటి గురువుగారు భవానీరాజు గారు అన్నమాట. ఆయన భార్యాభర్తల సమస్యలకి, అలాగే సంతానం, ప్రేమ, పెళ్ళి సమస్యలకి ఒక్క ఫోన్ కాల్లోనే మీకు పరిష్కారాన్ని తెలియజేస్తారనమాట. అలాగే కాకుండా విద్య, ఉద్యోగం, విదేశీయానం ఇట్లా గుప్త సమస్యలు, మీరు పక్క వారితో చెప్పుకోలేనటువంటి ఎలాంటి సమస్యలున్నా కూడా మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండా ఒక్క గంటలోనే మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. నమ్మకంతో ట్రై చేయండి. చెడు గ్రహ ప్రయోగాల గురించి కావచ్చు, లేదా వశీకరణ స్పెషలిస్ట్ అండి ఈ గురువు గారు. మీకు ఎలాంటి సందేహము ఉన్నా కూడా మీకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. అలాగే మీ యొక్క వివరాలు అనేవి గోప్యంగా ఉంచుతారన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వారాహి అమ్మవారి మంత్రాన్ని నేను ఇందాకల చెప్పినట్లుగా మీరు ఖచ్చితంగా రాత్రి వేళలనే జపించవలసి ఉంటుంది. అమ్మవారు ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే సంచరిస్తూ ఉంటారు. అమ్మని చూపులకి ఉగ్రరూపంగా ఉన్న ఆ తల్లి అనుగ్రహిస్తే కనుక మనంత గొప్పవారు, మనంత అదృష్టవంతులు ఎవ్వరు ఉండరనమాట. కాబట్టి ఒక్కసారి అమ్మ అనుగ్రహం కోసం మీరు ఫలించే అంటే మీరు పఠించే మంత్రం ఏదైతే ఉందో దానిని చక్కగా నియమ నిష్టలతో అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ మంత్రాన్ని జపించినట్లయితే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందనమాట. అయితే వారాహి అమ్మవారు ఎవరో తెలియని వారి కోసం చెప్తున్నానండి. వారాహి అమ్మవారు కాశీక్షేత్ర పాలకురాలని కూడా పిలువబడతారు. అమ్మవారు ఎక్కువగా కాశీలోనే పేరుగాంచారన్నమాట. అయితే అమ్మవారి పూర్తి వివరాలు, కథ అనేది ఇంతకుముందు వీడియోలో చెప్పి ఉన్నాను. తెలియని వారు తెలుసుకోవడం కోసం ఇలా చెప్తున్నాను. అయితే మీరు ఈ మంత్రాన్ని భోజనమది చేశాము, ఇంకా నిద్రించటమే అనుకున్నప్పుడు రాత్రిపూట 10 గంటలు దాటిన తరువాత 2 గంటల మధ్యలో ఎప్పుడైనా కూడా జపించుకోవచ్చు. ఈ లోపుగా జపించకూడదు అనే నియమం కాదండి, కానీ మనం ఆ సమయంలో జపించటం వలన వచ్చే ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అందుకే మీకు ప్రత్యేకించి సమయం అనేది మెన్షన్ చేయటం జరుగుతూ ఉంది. ఒకవేళ ఆ సమయంలో మాకు కుదరలేదు, మేము జపించలేకపోయాము అనుకున్నవారు ఉదయాన్నే 3 గంటల నుంచి 6 గంటల మధ్యకాలంలో ఎప్పుడైనా కూడా జపించుకోవచ్చు. ఇది మనకి బ్రహ్మ ముహూర్త కాలం, అంటే 4 గంటల నుంచి 5 గంటల లోపు, 6 గంటల లోపు ఇలా బ్రహ్మ ముహూర్తం ఉంటుంది కదా, ఆ సమయంలో అయినా సరే ఖచ్చితంగా జపించుకోవచ్చు అన్నమాట.
అయితే మీరు దీనికి పాటించవలసిన నియమాలు ఏమిటి అంటే కనుక, మీరు ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న రోజున పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు కానీ మంత్రాన్ని జపించకండి. అమ్మవారికి మనం చేసేటువంటి పూజలో ఎలాంటి లోపాలు అనేది లేకుండా చేయటం వలన మంచి ఫలితాలు అనేవి వస్తాయి. కాబట్టి తెలిసి ఎవ్వరు కూడా ఈ పొరపాటు అనేది చెయ్యకండి. ఇంకా మేము తినేసాము అనుకున్న వాళ్ళు రేపటి రోజున జపించండి. అంతేకాని నాన్ వెజ్ తిన్నా మేము ఇప్పుడే విన్నాం కదా అని ఇప్పుడు మాత్రం జపించకండి. మీకైతే దీనికి ఉన్న నియమాలు అనేవి అర్థమైనవి అనుకుంటున్నానండి. అలాగే మంత్రాన్ని మీ అందరి కోసం స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. చదివి వినిపించే ముందుగా మరొక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే కనుక, మీరు ముందుగా ఒక్క 10 నిమిషాల పాటు ధ్యానంలో కూర్చోండి. అంటే మీ మనసులో ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి కష్టాలు అంటే ఏమేమి ఉన్నాయి అనేటువంటివి మొత్తం తీసివేసి అమ్మని మనస్సులో తలుచుకుంటూ మీరు కోరుకుంటున్న కోరిక అంటే మీకు వివాహం జరగాలి, లేదంటే మీకు ఉద్యోగం రావాలి, ఇట్లా మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, ఏదైతే మీరు దేని గురించి బాధపడుతున్నారో అది విద్య, ఉద్యోగం లేదా ప్లాట్లు గురించి, పొలం గురించి, ఇట్లా మీకున్న ప్రతి సమస్య కూడా ఏదైతే ఉందో ఆ సమస్య, ఆ కోరిక తీరాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముకుంటూ తరువాత మంత్రాన్ని అయితే జపించండి. ఇలా 3 రోజులు జపించారంటే మొదటి రోజు జపించిన తరువాత ఒక్క గంటలోనే మీకు మీ యొక్క పాజిటివ్నెస్ అంటే మీ కోరిక తీరటం అనేది ఎలా మొదలవుతుందో మీరు ఊహించలేరనమాట. ఇలా రాత్రి వేళ నిద్రించే ముందు జపించినట్లయితే తెల్లవారేసరికి మీరు ఊహించని అద్భుతాన్ని అయితే ఖచ్చితంగా చూస్తారన్నమాట. ఇందులో ఎలాంటి అతిశయోక్తి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే అంతటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. ఎంతోమంది జీవితాల్లో ఎన్నో వెలుగులు నింపిన తల్లి వారాహి అమ్మవారు. ఇంతకు ముందు చూసిన వారైతే ఖచ్చితంగా వెంటనే అర్థమైపోతుంది. ఆ తల్లి కరుణామూర్తి, శాంతమూర్తి. అంటే నమ్మిన వారి కళ్ళకి ఆ అమ్మ మనస్సు అనేది తెలుస్తుందన్నమాట. కాబట్టి మనస్ఫూర్తిగా మీరు చేయవలసిందల్లా ఇక్కడ నమ్మకం. ఆ అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ, అమ్మ మీద నమ్మకం ఉంచి, మనస్సులో అమ్మని ధ్యానించుకుంటూ మీ సమస్య, మీ కోరిక తీరాలి అని వేడుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించండి. చెప్పిన నియమాలనేవి ఖచ్చితంగా పాటించండి. అలాగే కోరిక తీరలేదు అని అంటానికి అవకాశమే ఉండని ఈ మహామంత్రం అనేది మీ జీవితాల్లో కోట్ల వెలుగులని తీసుకువస్తుంది. ఇప్పుడైతే మీ అందరికీ కూడా స్క్రీన్ పైన మంత్రాన్ని చూపిస్తూ అలాగే ఒకసారి నేను చదివి వినిపిస్తానండి. ఓం మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. విన్నారు కదండి, అద్భుతమైన ఎంతో విశేషవంతమైన శక్తివంతమైన అమ్మవారి మంత్రాన్ని ఖచ్చితంగా రాత్రి పడుకోబోయే ముందు 3 సార్లు జపించి పడుకుంటే తెల్లవారేసరికి మీకు ఊహ కందని, మీ జీవితంలో ఊహించని విధంగా మీరు కోరిక అనేది నెరవేరుతుందన్నమాట. పూర్తి నమ్మకంతో అమ్మ మీద విశ్వాసంతో మీరు ఈ మంత్రాన్ని జపించి చూడండి. అమ్మని నమ్మిన వారి ఇంట ఎప్పుడూ లేమి కలిమి అనేవి ఉండవండి. అమ్మ పూర్తి విశ్వాసంతో అమ్మ మీద నమ్మకంతో చేస్తే కనుక మీ జీవితాల్లో వెలుగులు అనేవి నిండిపోతాయన్నమాట. అనంత సంపద అనేది మీ సొంతం చేస్తుంది ఈ వారాహి మాత. మీకందరికీ వీడియో అర్థమైందనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి.